అయినవిల్లి పై దాడి అయినవిల్లి తహసీల్దార్ సి నాగలక్ష్మమ్మపై ఒక వ్యక్తి కత్తితో దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం తహసీల్దార్ కార్యాలయంలో శుక్రవారం మధ్యాహ్నం జరిగిన ఈ సంఘటనతో రెవెన్యూ సిబ్బంది ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు అయినవిల్లి మండలం తొత్తరమూడికి చెందిన మీసాల సత్యనారాయణ శుక్రవారం మధ్యాహ్నం అయినవిల్లి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి విధి నిర్వహణలో ఉన్న తహసీల్దార్ నాగలక్ష్మమ్మపై కొడవలితో దాడికి పాల్పడగా సిబ్బంది అతన్ని అదుపులోకి తీసుకుని పోలీసులకు సమాచారం అందించారు తహసీల్దార్ నాగలక్ష్మమ్మ ఎడమ చేతికి స్వల్ప గాయమైంది నిందితుణ్ణి అయినవిల్లి ఎస్ఐ హరికోటి శాస్త్రి అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు సంఘటన తెలుసుకున్న కొత్తపేట రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీకర్ తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి తహసీల్దార్ నాగలక్ష్మమ్మను పరామర్శించే వివరాలు అడిగి తెలుసుకున్నారు